హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, Uday అనే పేరులో ఫోర్ లెటర్స్ ఉన్నాయి. ఫోర్ లెటర్స్ పేరు పెట్టుకున్న వాళ్ళకి కష్టాలు ఉంటాయంట, అది నిజమేనా?
Uday అనే పేరులో ఏముందో చెప్తానమ్మా. సో ఈ Uday అనే పేరులో ఫస్ట్ డిఫెక్ట్ వచ్చి ఈ పేరులో నాలుగు అక్షరాలు ఉండడం. నాలుగు అక్షరాల్లో ఎవరి పేరున్నా కూడా కష్టాలు. సో నాలుగంటేనే కష్టాలు, నాలుగంటే రాహు. ఈ రాహుకి కోపం ఎక్కువ. సో ఈ నంబర్లో ఫోర్ లెటర్స్ లో పేరు కట్ అయిన వాళ్ళు రవీంద్ర ఉంటుంది. రవి, రవి అంటే పదమూడు, మృత్యు. యువరాజ్ సింగ్ యువి, యువిలో U and I and four letters. Four వల్ల హెల్త్ ప్రాబ్లం, క్యాన్సర్. బాలు సినిమా ఆడలేదు, నాని సినిమా ఆడలేదు. సో సత్యం రామలింగ రాజు రాజు అంటే జైల్లో పెట్టారు. మద్దెల చెరువు సూర్యుని సూర్య నాకు జైల్లో పెట్టారు. When he came out he was killed. So four అనేది మృత్యు సంఖ్య. సో మూడు లెటర్స్లో ఫోర్ లెటర్స్లో పేరుంటే కష్టాలు ఎక్కువ. సో ఫస్ట్ మీ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి లెక్కేసుకోండి. పదమూడు అక్షరాలు అందరికీ మ్యాచ్ కావు, పదహారు అక్షరాలు ఎవరికి మ్యాచ్ కాదు. పదమూడన్నా ఒక థర్టీ పర్సెంట్ మందికి పడుతుంది, థర్టీన్ లెటర్స్. సిక్స్టీన్ లెటర్స్ వందకి వంద పడదు. సో లెవెన్ లెటర్స్లో ట్వెల్వ్ లెటర్స్లో పేర్లు ఉండొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. నరేంద్ర మోడీ ట్వెల్వ్, ఇందిరాగాంధీ ట్వెల్వ్, వాళ్ళకన్నా చరిత్ర రాసిన వాళ్ళు ఎవరు లేరు. So twelve letters is very very good. Twelve number ఉండకూడదు. ట్వెల్వ్ నంబర్ అనేది పాయిజన్. ట్వెల్వ్ లెటర్స్ అనేది మంచిది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, ట్వెల్వ్ అంటే నా పేరులో ట్వెల్వ్ లెటర్స్ ఉన్నాయి అంటున్నారు. ట్వెల్వ్ లెటర్స్ ఉండొచ్చు, ట్వెల్వ్ నంబర్ ఉండకూడదు. నేను చాలా మంది గొప్ప వాళ్ళని చూశాను ట్వెల్వ్ లెటర్స్లో. ఆ ట్వెల్వ్ వల్ల వెలుగు ఉంటుంది, నంబర్ ఉండకూడదు. సో నేను చెప్పేది Uday అనే పేరులో నాలుగు అక్షరాలు, నాలుగు అంటే కష్టాలమ్మా. సో ఫోర్లో delay, disturbances, mental tensions, anxieties, health problems ఉంటాయి. సో ఉదయ్లో సంఖ్యాబలం తీసుకుంటే యు అంటే సిక్స్, డి అంటే ఫోర్, ఏ అంటే వన్, why అంటే వన్, ట్వెల్వ్ నంబర్. ట్వెల్వ్ని ఒక మనిషి కాళ్ళకు ఊరేసి వదిలేస్తే తలకాయ కిందకి కాళ్ళు పైకి అన్ని చూడగలరు, కానీ ఏది కంట్రోల్ చేయాలి. That is called reverse number. వీళ్ళు డబ్బులు ఎవరికైనా ఇస్తే తిరిగి రావు, వదిలేసుకోవాల్సిందే. సో మోసపోతారు. అండ్ వీళ్ళు ఏది కోరుకున్నా దేవుడు ఉల్టాగా ఇస్తాడు. ఎందుకంటే వీళ్ళు ఉల్టాగా ఉన్నారు కాబట్టి కాపురం బాగుండాలంటే కాపురం పాడవ్వాలి, ఆరోగ్యం బాగుండాలంటే ఆరోగ్యం పాడవ్వాలి, డబ్బులు బాగుండాలంటే డబ్బులు పాడవ్వాలి. So twelve is reverse life. So ఈ Uday అనే పేరులో ట్వెల్వ్ నంబర్ ఒక డిఫెక్ట్, ఫోర్ లెటర్స్ ఒక డిఫెక్ట్. సో నూటికి నూరు శాతం ఫోర్ లెటర్స్లో పేరున్న వాళ్ళు ఆ పేరులో కరెక్షన్స్ తీసుకొని మంచి వైబ్రేషన్స్తో నింపుకొని ముందుకెళ్ళాలని నా సూచన అండ్ my advice. ఎందుకంటే ఫోర్ is for danger.
ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా మీద పక్కన కూర్చొని కాలు మీద కాలు ఊపిన రామలింగ రాజు గారిని రాజు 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 అన్నాక గత ఎనిమిదేళ్లుగా ఆయన జైల్లో ఉన్నారు. సో మంత్ రాజా కూడా జైలుకి వెళ్ళారు, కనిమొళి కని అన్నాక ఆమె జైలుకి వెళ్ళింది. ఇది కష్టాలు, కష్టాలని తెలిసినా మనం అక్కడ ఉండకూడదు. చాలా మంది పేరు ముద్దు పేర్లు నాని అంటుంటారు, Nani. So common name is Nani. So four లెటర్స్లో వాళ్ళ లైఫ్ తలకిందులు అయిపోతుంది. సో Uday అనే పేరు గల వాళ్ళు ఆ పేరులో కరెక్షన్ కోసం నన్ను నేరుగా కలవాలంటే మణికొండలో పిజ్జా హట్ బిల్డింగ్ ఐదో ఫ్లోర్లో అందుబాటులో ఉంటాను. ప్రయర్ అపాయింట్మెంట్తో టైం ఫిక్స్ చేసుకొని రావచ్చు, లేదా ఆన్లైన్లో ప్రతిరోజు కూడా మనం daily fifty to hundred members correction చేసి ఇస్తున్నాము. అండ్ ఆ షీట్ వచ్చాక మీకు ఎలా వాడాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.